హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడైతే కిచెన్ క్లీన్ చేద్దామని చెప్పేసి నేనైతే కిచెన్లో పని చేస్తున్నాను అనమాట. ఇలా చూసారా, అయితే ఇవి డబ్బాలన్నీ పక్కకు పెట్టేసి చాలా రోజులు అయ్యా, సరే అని చెప్పేసి అవైతే క్లీన్ చేసి ఇక్కడ పెట్టేసిన. వీడియో వచ్చింది అనుకుంటా నిన్న. ఇక్కడైతే వీలైనంత వరకు కొన్ని కొన్ని చేంజ్ చేస్తున్నా. అది దోశ ప్యాన్ అయితే ఖరాబ్ అయింది అని చెప్పేసి వేరే ప్యాన్ అయితే మార్చిన. అలాగే ఐరన్ది కడాయి కూడా తీసుకున్నాను అనమాట. ఇక అన్నీ ఒకేసారి మనం మార్చలేం కదా, చాలామంది కామెంట్ పెడుతున్నారు స్టీల్ యూజ్ చేయండి అనేసి. పాత్రలు కూడా వన్ బై వన్ చేంజ్ చేద్దాము. అయితే ఇక ఉగాది వస్తుంది కదా అని చెప్పేసి కొంచెం కొంచెం బూజు ఉంది, ఆ బూజు అయితే దులుపుతున్నా అనమాట. ఈ స్టిక్ అయితే మా పిల్లలు ఇరగ్గొట్టిర్రు, సరే అని చెప్పేసి అది కటన్ పైపు ఉంటుంది కదా, ఆ పైపు కొంచెం ఎక్కువ ఉండే ఇంట్లో, ఆ పైపుకి ఈ బూజు కర్ర అనేది ఫిట్ చేసి అట్లా అట్లా బూజు మరీ ఎక్కువేం పట్టదు మాకు బూజు, చాలా అంటే చాలా తక్కువ పడుతుంది. అదైనా సరే కొంచెం క్లీన్ చేసి పక్క పెట్టేసా. అయితే ఇక్కడ బెండకాయ ఫ్రై చేస్తున్నా. అయితే కొన్ని మి ముదిరిపోయినాయి బెండకాయలు, ఇంకా అవి అయితే పక్కకు తీసుకున్నా. సాంబార్ అయినా లేకపోతే పచ్చడికైనా పనికొస్తాయి కదా. మనము అవి పడేసినామనుకో ఏమవుతుంది, ఏం కాదు. అదే ఏదో ఒక దానికి యూజ్ చేస్తే అట్లే అయిపోతుంది. మంచిగా ఉండేటివి పడేయడం అయితే నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. కొంచెం వాడిపోయినా అటు ఇటు ఉన్నా సరే నేను ఒక్కదాన్నైనా ఏదో ఒక కర్రీ చేసేసుకొని తినేస్తాను. ఇక్కడ పిల్లలు అయితే చపాతీ అడిగినారు, బెండకాయ చపాతీ అయితే చేస్తున్నా. అయితే నేను అప్పటికప్పుడు చపాతీ పిండి తడిపినా చాలా సాఫ్ట్గా వస్తుంది అనమాట చపాతీ. చూసారా, ఇట్లా సాఫ్ట్గా ఉంటుంది. ఇంకా కిచెన్లో అయితే క్లీన్ చేస్తున్నా. ఇంకా ఎలాగో పండగ వచ్చేస్తుంది, ఇంకా అందులో ఏంటంటే పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు, ఇంకా స్కూల్కి వెళ్ళి తెచ్చేది లేదు, మళ్ళీ వదిలిపెట్టడం లేదు అనేసి ఈ మధ్యన ఏమనుకున్నా, అబ్బా బాగా రిలాక్స్ అవ్వచ్చు. మా ఆయన ఏమన్నారంటే, ఎలాగో వాళ్ళకి హాలిడేస్ కదా, నువ్వు కూడా రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది, పెట్టద్దు టిఫిను అన్నారు. అంటే ఇక ఆ వినడానికి కూడా నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎలాగో ఇంక వీళ్ళకి హాలిడేస్ కదా, ఇక ఈ హాలిడేస్లో నేను రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది అంటే వాళ్ళైతే నాకు డబల్ త్రిబుల్ పనులు పెడుతున్నారు. ఒకటి కాదు రెండు కాదు, ఇంకా ఎక్కువే పెడుతున్నారు అనమాట. టిఫిన్కి వెళ్తున్నప్పుడే మంచిగా అనిపిస్తుండే. ఇక్కడ ఇవన్నీ నేను కొన్న జార్లు అయితే కాదు, ఇవి పచ్చళ్ళకి కాఫీ పొడులకి వచ్చిన జార్లు అనమాట. వీటన్నిటిని నేను అట్లే పెట్టేసి పేపరు ఇంకా మూతకుండే పేపరు అన్నీ తీసేసి క్లీన్గా మంచిగా పెట్టేసి ఏదో ఒకటి మన ఇంట్లోకి ఏమైతే యూజ్ చేసుకుంటామో అవైతే వేసి పెడతాను. నేను తక్కువ శాతమే కొంటా, ఎక్కువ ఏం కొనను. ఇలాంటి వాటికైతే మనీ అయితే పెట్టను, ఎక్కువ పెట్టను. ఇంకా అవసరం అనుకుంటే పెడతా కానీ మరీ అయితే ఎక్కువైతే ఇన్వెస్ట్ చేయను. ఇక మనకేమనిపిస్తుంది అంటే ఇంట్లో పిల్లల్ని చూసుకోవడం, ఇల్లు ఇల్లు చూసుకోవడం, ఇంకా వండుకోవడం, ఇంక ఇదంతా అనిపిస్తుంది. నిజం చెప్తున్నా, ఒక ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఒక టైం అంటూ ఉండదు, ఒక రెస్ట్ అంటూ ఉండదండి. అలా అని చెప్పేసి మనం అంటే అట్లే ఆగిపోతే ఆగిపోతాం. మనకంటూ ఏదో ఒక పని క్రియేట్ చేసుకొని చేస్తున్నాం అనుకో, ఓకే, రెస్ట్ అయితే ఉండదు, అదైతే ఓకే. కానీ మనమంటూ ఒక పని చేస్తున్నాం అని చెప్పేసి హ్యాపీ అయితే ఉంటుంది. ఒక మైండ్ పరంగా ఒక మైండ్ పరంగా అయితే చాలా రిలాక్స్ అవుతాము. లేదు ఏ పని చేయలేదనుకోండి, మనకేమనిపిస్తుంది అంటే ఇంక మనం ఇంతేనా, ఇంకెంతసేపు ఈ అంట్లు కడగడం, బట్టలు ఉతకడం, ఆరబెట్టడం, పిల్లలకి ఇంక ఇదే అనిపిస్తుంది. అట్లా కాకుండా ఏదో ఒక చిన్న వర్క్, ఒక టైలరింగ్ కానీ లేదా చిన్న చిన్న ఫుడ్ బిజినెస్ కానీ ఏదో ఒకటి మీ మైండ్లో ఏదైతే రన్ అవుతుందో దాన్ని కొంచెం దానికి కొంచెం టైం అంటూ పెట్టి ఏదో ఒక చిన్న వర్క్ అనేది స్టార్ట్ చేసినాం అనుకో, అవి ఎక్కువ మనీ పరంగా ఆదాయం అని కా చెప్పలేను కానీ ఒక మైండ్ పరంగా అయితే పీస్ఫుల్ అనిపిస్తుంది అనమాట. మనమంటూ చిన్న పని చేస్తున్నాం, చిన్న వర్క్ చేస్తున్నాం. ఆ టైం అనేది ఈ అన్ని పనులు చేస్తూ ఉన్నా టైం అట్లే అయిపోతుంది. మనం ఇంకొక పని మన కోసం క్రియేట్ చేసుకొని చేస్తూ ఉన్నా కూడా అదే టైం అవుతుంది. నాకైతే అట్లే అనిపిస్తుంది, ఇంకా మీకేమనిపిస్తుందో తెలీదు. మా పిల్లలైతే అస్సలు ఒక్క చోట ఉండనే ఉండనే ఉండరండి, అస్సలు ఉండరు. ఏదైనా సరే నేను చేసేంతవరకు ఆగు అంటే అసలు అంత ఆగుతారా? అస్సలు ఆగరు. ఇక వాళ్ళకి వాళ్ళకి నేర్చుకోవాలి, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో అంతే. మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు అంతే. ఏదైనా ఒకరు చేస్తూ ఉంటే అసలు ఊరుకోరు. వాళ్ళకి వాళ్ళు చేయాలి అని అయితే ఇంట్రెస్ట్ చాలా ఎక్కువ అనమాట. వీళ్ళకి రాని పనైనా సరే ఒకటికి రెండు సార్లు ట్రై చేస్తారు. ఏదైనా క్రియేట్ చేయడం కానీ ఏదైనా ఆలోచించడం కానీ. మా పిల్లలకి బొమ్మలు వేయడం అంటే చాలా ఇష్టము. ఇంట్లో వాళ్ళకి నచ్చినట్టు ఏదో ఒక పేపర్ మీద అయితే బొమ్మలు వేసి వాళ్ళు కలర్స్ చేసుకొని వాళ్ళ ర్యాక్ ఏదైతే ఉందో అక్కడైతే అంటించుకుంటారు. ఇక్కడైతే ఇంకా పిల్లలు ఇద్దరికైతే అన్నం పెట్టేస్తున్నా. చెప్పినా కదా సాంబార్లో అయితే వేసిన బెండకాయ, ఇంకా ఎందుకు ఊరికే పడేయడం అని చెప్పేసి. అదే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఓ చాలా ఉండేవి. అప్పుడు మా అమ్మ వాళ్ళకి పొలాలు ఉండేటి. పత్తి చేలో పత్తి చేలో ఒక రెండు మూడు సార్లు వేసేది మా అమ్మ. అట్లా వేసినప్పుడు ఏమవుతుందంటే మన ఇంట్లోకి సరిపోయాయి, ఇంకా ఎవరికన్నా పక్కన ఇచ్చేది. ఒక్కొక్కసారి అయితే ఎక్కువ ఉంటే కనుక అమ్మేదన్నమాట. ఇక్కడ సింక్ దగ్గర కూడా క్లీన్ చేసుకుంటున్నా. మా పిల్లలకి కంఫర్ట్గా ఉంటుంది అని చెప్పేసి వాటర్ ప్యూరిఫై కూడా చాలా కిందికి పెట్టించేసినాం. అప్పుడైతే ఇంకా చిన్నగా ఉన్నారు కదా, ఒక్కొక్క వేళ వాళ్ళకి దాహం అనిపించినప్పుడు వాళ్ళకి అందుబాటులో ఉంటే మంచిగా ఉంటుంది కదా అని అట్ట పెట్టించినాం. కానీ ఇప్పుడైతే అది పైకి ఫిట్ చేయాలా అని ఆలోచిస్తున్నాం, వీలుని బట్టి చూడాలి. ఇక్కడైతే వన్ బై వన్ ఏదో ఒక వర్క్ అయితే ఉండనే ఉంటుంది, కానీ కనిపించదు. అది వర్క్ ఉంటుంది కానీ కనిపించదు, ఎవరికి కనిపించదు. మనం కూడా చెప్పుకోలేము, ఇది చేసినాం ఇది చేసినాం ఇది చేసినాం అని అయితే చెప్పుకోలేము. ఇంకా అది రోజు ఉండే పనే కదా. క్వశ్చన్ మార్క్ ఏమొస్తుంది ఫైనల్గా, ఇంట్లోనే ఉండి ఏం చేస్తున్నావు అనే క్వశ్చన్ మార్క్ వందలో ఎనభై మందికి మాత్రం ఎవరొకరు అనడమే అనక అది మాత్రం పక్కా ఉంటుంది. ఇక్కడైతే కిచెన్లో క్లీన్ చేసి ఇట్లా చిన్నగా ముగ్గు అనేది పెట్టేసిన అనమాట. ఇంకా ఎలాగో ఏమని ఇంకా కొన్ని ఏంటంటే సరుకులు అవి ఒక్కొక్క రోజు మా హస్బెండ్ ఉంటే ఆయనకు చెప్తే ఆర్డర్ పెడతారు, లేదు అంటే నేనే వెళ్ళి షాప్కి వెళ్ళి తెచ్చుకుంటా. నాకు అట్లేం భయం ఏం లేదు. ఒకవేళ ఏదో ఏదైనా కావాలి అంటే ఒకవేళ తక్కువైనా ఇంట్లో నడుస్తుంది చేసేయచ్చు అంటే చేసేసుకుంటా. ఇక వస్తువు కంపల్సరీ కావాలి అంటే నేనే వెళ్ళి తెచ్చుకుంటాను. అట్లా నాకంటే రూల్స్ అంటే ఏమి ఉండదు ఇంట్లో. మనీ కానీ లేదంటే కార్డ్స్ కానీ అన్నీ ఇంట్లోనే ఉంటాయి.
మళ్ళీ అట్లేమన్నా ఇబ్బంది ఏమి ఉండదు. ఇక పిల్లల్ని తీసుకుంటా వెళ్తాను బండి మీద. మెయిన్ రోడ్ కూడా దగ్గర, ఏ ఏ అవసరమైతే అవి మాత్రం వెళ్తాము, తెచ్చుకుంటాము. ఇక మా ఆయనకి తెచ్చిన తర్వాత చెప్పినా ఒకటే, లేదు అంటే పలానా తెచ్చుకుంటున్నానా, నాకు అసలు అలాంటి అడ్డు ఏముండదు. ఇక మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది నేను ఏ టైంకు ఏం తెచ్చుకోవాలి, ఏం బయటకు వెళ్ళాలన్నా మొత్తం మాకేంటంటే ఒకరికొకరికి రూల్స్ తక్కువ పెట్టుకుంటాం. ఇక అంటే రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కానీ రూల్స్ తక్కువ ఉంటుంది. అంటే ఉట్టిగా చెప్తున్నా, మా పిల్లలు ఇంట్లో ఉండేదాన్ని నేను పక్కకు అన్నీ సర్ది పెట్టను, మళ్ళీ వీళ్ళు నట్టింట్లో వేయను. ఇదైతే ప్రతి పేరెంట్స్ ఎక్స్పీరియన్సే. ఇంకంటే కొందరు పిల్లలు చాలా డిసిప్లిన్గా ఉంటారు, మా పిల్లలు అయితే అంత డిసిప్లిన్ కాదు, ఉన్న మాట చెప్తున్నా. ఇంక వాళ్ళు నచ్చిందే ఏదో ఒకటి చేస్తారు, కామన్ అది. ఇంకా అల్లరి చేయకపోతే వాళ్ళు మా వాళ్ళు అల్లరి చేయకపోతే ఆశ్చర్యపడాలి, అల్లరి చేస్తే ఆశ్చర్యం అక్కర్లేదు, ఫుల్ అల్లరి చేస్తారు. ఇంకేంటంటే మార్నింగు మార్నింగ్ పెట్టలేదు, ఇదైతే నిన్న పెట్టాను అనమాట ముగ్గు. మార్నింగ్ కల్లా మా పెద్దోడు వచ్చి ఊపేసినాడు, టిఫిన్ చేయడానికి వచ్చి ఊపే ఊపేపోయిండు. అప్పుడైతే నేను వద్దు వద్దు అని ప్లీజ్ అంటే అప్పుడు చిన్నోడు ఆగిపోతాడు. మళ్ళీ ఏంటంటే నేను ఏదైనా చెప్పినా అనుకో అది రివర్స్లో చెప్తాడు, ఏ పడతాయి రా దెబ్బలు పడతాయి అన్నాడు అనుకో, అవునా అమ్మ చాక్లెట్ కొనిస్తావా, ఓహో ఐస్ క్రీమ్ కొనిస్తావా అని అడుగుతాడు. అంటే మాటల్ని క్రియేట్ చేస్తాడు. ఎదుటి వాళ్ళ కోపంలో ఉన్నా సరే వాడి స్మైల్తో లేకపోతే వాడి మాటలతో ఇంకా ఎదుటి వాళ్ళ కోపంని మొత్తం మింగేస్తాడు అట్లా అనమాట. ఇంకైతే మార్నింగ్ మార్నింగ్ అయితే టిఫిన్ కింద వడ చేసా. ఇంక ఇప్పుడైతే రైస్కి తాలింపు పెట్టి బగారా రైస్ అయితే చేసిన అనమాట. ఏదో ఒకటి వర్క్ ఉండనే ఉంటుంది కదండి ఇంట్లో అన్నాక. అందరికీ రేపు ఉగాది అడ్వాన్స్గా ఉగాది శుభాకాంక్షలు. నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you thank you so much అండి. Thank you for watching. Bye bye.